జనసేన పార్టీ సభ్యత్వ నమోదు పొందిన నాయకులు, కార్యకర్తలకు పత్రాలను జనసేన పార్టీ సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ అందజేశారు. జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు రికార్డు స్థాయిలో జరిగిందని పేర్కొన్నారు. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సారథ్యంలో నమోదు కార్యక్రమం జరిగిందన్నారు. ఆయన సారథ్యంలోనే సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రతి కార్యకర్తకు జనసేన పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Gunukula Kishore, office incharge Zameer, Pavujeni Chandrasekhar, market Suresh, Y Ravikumar, Krishna Reddy, Sudhamadhav, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ తరఫున నెల్లూరు జిల్లాలో క్రియాశీల సభ్యత్వాలలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కాను ఈ యొక్క క్రియాశీల సభ్యత్వాలు ఇక్కడ రావడం జరిగింది. వాటి డిస్ట్రిబ్యూషన్లో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నుంచి ఈ యొక్క కిట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను తొమ్మిది వేల చిలుకు ఉన్నటువంటి ఈ సభ్యత్వాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు నాలుగు రెట్లు పెరిగి ముప్పై ఎనిమిది వేలు పైచిలుకు నెల్లూరు జిల్లాలో క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. ఇది మన పార్టీ పర్యవేక్షకులు, జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ప్రోత్సాహం, వారు ఇచ్చినటువంటి సలహాలు, వీటన్నిటిని బేస్ చేసుకునే ముప్పై ఎనిమిది వేల పైచిలకు ఈ యొక్క సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు గాను ఆరు లక్షల చిల్లర ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ సభ్యత్వాలు ఈరోజు దాదాపు పదిహేను లక్షలకు పైచిలకు సభ్యత్వాలను రాష్ట్రంలో నమోదు చేయడం జరిగింది. ఇది ప్రజలకు జనసేన పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం. ఈ సంఖ్యలు చెప్పడానికి గల కారణం ఎంత ఫాస్ట్గా జనసేన పార్టీ అనేది జనాల్లోకి వెళ్తుంది, ఎంత త్వరగా జనసేన పార్టీ అనేది అందరూ అభిమానిస్తున్నారు అనే దాని గురించి చెప్పడానికి జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరగడానికి ముఖ్య కారకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు మరియు గునుకుల కిషోర్ గారు మరియు జమీర్ బాయ్ గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పేసి వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వీర మహిళకును, జన సైనికులకును, జనసేన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలైతేనేమి, వీర మహిళలైతేనేమి, జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకూడదు అనే ఒక ఉద్దేశంతో జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వాన్ని, జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్న ప్రతి ఒక్కరూ బాగుండాలా, ఆ పార్టీ ఇంకా ముందుకు పోవాలా, ఇంకా చాలామంది సభ్యత్వాన్ని తీసుకోవాలా అనే ఒక కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గతంలో చూసుకుంటే నెల్లూరు జిల్లాలో ఎనిమిది వేల సభ్యత్వాల కన్నా ఎక్కువ ఉండేది కాదు. ఎప్పుడైతే నెల్లూరు జిల్లా పర్యవేక్షకులుగా వచ్చినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, టిడ్కో చైర్మన్ గారు, ఆయన సారథ్యంలో దాదాపుగా ఈరోజు ముప్పై ఎనిమిది వేల సభ్యత్వాలు రావడం నిజంగా ఆనందించవలసిన విషయం. ఎందుకంటే జిల్లాలో ప్రతి ఒక్కరిని ఒక తాటి మీద తీసుకొచ్చి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక ఆఫీస్ని పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ఆయనకి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి మా నాయకులు, సీనియర్ నాయకులు మల్లికార్జున యాదవ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి సభ్యత క్రియాశీలక సభ్యత కార్యక్రమంలో ముందుగా ఆయన రెండు వేల చిలుకు పైగా సభ్యత కార్యక్రమాలని సభ్యత్వాలని చేసినటువంటి మల్లికార్జున యాదవ్ గారి గారికి కూడా మా మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో ఇంకా చాలామంది, ఎక్కువ మంది ఇంకా ఇంతకింత సభ్యత్వం చేసుకొని జనసేన పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, రూరల్ ఇన్ఛార్జి, జిల్లా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మా నాయకురాలు కస్తూరమ్మ గారికి, ఆమె డైరెక్టర్ కూడా ఏఎంసీ డైరెక్టరు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన జ మా ఆఫీస్ ఇన్ఛార్జి జమీర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వీర మహిళలందరికీ అందరికీ వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా ఈ పార్టీ పరిస్థితులకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అయ్య కుమార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. గతంలో కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు గతంలో తొమ్మిది వేల లోపలే నమోదు కార్యక్రమం, ఈరోజు దాపుదాపు ఇంచుమించు ముప్పై ఎనిమిది వేల సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలే దేవుళ్ళుగా భావించే వ్యక్తి, కార్యకర్తల కోసం ఏమైనా చేయగల సమర్థుడు కూడా. ప్రపంచ దేశాల్లోనే ఎవరు చేయని విధంగా ఒక రాజకీయ పార్టీ పెట్టి ఆ రాజకీయ పార్టీలో సొంత నిధులతో ప్రజలకి వినియోగించడం అనేది చారిత్రాత్మకం. ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా కార్యకర్తలే దేవుళ్ళుగా భావించే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో కార్యకర్తల కోసం ఒక నిధిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ పాలసీలో ఐదు లక్షల రూపాయల బీమా ప్రతి కార్యకర్తకు చెందేటట్టుగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా కార్యకర్తలకే కాదు, కార్యకర్తల కుటుంబ సభ్యులు కూడా క్షేమంగా ఉండాలనే ధ్యేయంతో ముందు ఆలోచనతో ఈ విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. అదేవిధంగా కూడా ఆయన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో గుర్తొచ్చేటట్టు జన సైనికులు, వీర మహిళలు చేయాలన్న బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం ధర్మాన్ని కాపాడుతాడు, ధర్మమే ఆయన్ని ఈరోజు కాపాడుతుంది. ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా నభూతో నభూషితన్నట్టు చేయగలిగాం. అది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ధైర్య మాకిచ్చిన సాహసాలని అందరికీ కూడా ఉపయోగించేటట్టు ప్రతి కార్యకర్తకి ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ కార్యకర్తలే కాదు, ఎవరికైనా కానీ ఏదైనా సమస్య వస్తే కూడా ధర్మమైన సమస్యని ఇక్కడ జనవాణి కార్యక్రమం జరుగుతుంది. జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం జిల్లా ఆఫీసులో జరుగుతుంది. ఏదైనా కానీ ఇతర వ్యక్తులు వచ్చి అధర్మ పరిపాలన చేస్తుంటే వాళ్ళని ఖండించేదానికి ముందుగా ఉంటాం. ముఖ్యంగా కూడా ఎందుకని చెప్తున్నామంటే ఈరోజు ధర్మ పరిపాలన చేయాలన్నా కానీ అధర్మం చేయాల్సిన రోజులు వచ్చేసినాయి. అది పరిస్థితి. ఊళ్ళో ఆస్తులు ఆక్రమించడం, నాదంటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అందువల్లే మా ముఖ్య మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం పెట్టాడు. ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. అలాంటి నాయకుడి దగ్గర, నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర పనిచేయడమే మహాభాగ్యంగా భావిస్తున్నాం. మా నాయకుడు ఏ పని చెప్పినా దానికి ధర్మంగా మేము పోరాడేదానికి సంసిద్ధంగా ఉంటాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు రెండు వేల ఇరవై ఐదును జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, V P R foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్.